ప్రైజ్ the lord అందరికీ. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. ఇది నిజ జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. పీపా అనే ఒక పట్టణంలో ఒక పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు. ఆయన బహు ఆత్మీయుడు. ఆయన ప్రతిరోజు బైబిల్ చదవకుండా, ప్రార్థన చేయకుండా ఏ పని కూడా మొదలుపెట్టేవాడు కాదు. ఆయన పనిచేసే డిపార్ట్మెంట్లో ఎటువంటి క్లిష్టమైన కేసులనైనా సరే ఆయన చేతికి అప్పగిస్తే ఆ కేసులను పరిష్కరించేవారు అనే మంచి పేరు, గుర్తింపు కూడా అతనికున్నాయి. ఆయన చేతికి ఒక క్లిష్టమైన, ఛేదించలేని, సాధ్యం కాని కేసును అప్పగించారు. ఆ కేసు ఏమిటంటే, కొంతమంది దొంగలు ముఠాగా ఏర్పడి ఒక గాడిదను బండి కట్టి వారు దోచుకొనిన సొమ్మంతా ఆ బండిలో పెట్టుకుని తీసుకువెళ్ళిపోతూ ఉండేవారు. ఆ దొంగలు ప్రతి దోపిడీకి ఒక్క క్లూ కూడా దొరకకుండా చేసేవారు. అది వారి ప్రత్యేకత. అలాంటి దొంగలను పట్టుకోవడానికి ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు ప్రయత్నించారు. ఎటువంటి క్లూ దొరక్క ఈ కేసును ఛేదించలేము అని చెప్పి చేతులెత్తేశారు. ఆ దొంగలే ఒకరోజు బ్యాంకును దోచుకునే ప్రయత్నం చేశారు. ఆ బ్యాంకును దోచుకునే ప్రక్రియలో దోచుకున్న డబ్బంతా మూటలు కట్టించుకున్నారు. ఈ మూటలు గాడిద మీద వేసుకుని వెళదాం అని వారు అనుకునే లోపే పోలీస్ పెట్రోలింగ్ సైరన్ వారికి వినబడింది. వెంటనే వారు హడావుడిగా డబ్బు మూటలు మాత్రం తీసుకుని వెళ్లారు. కానీ గాడిదను మాత్రము అక్కడే వదిలి వారు పారిపోయారు. అక్కడ జరిగిన దొంగతనానికి ఉన్న ఏకైక క్లూ ఏమిటంటే వారితో పాటు తీసుకువచ్చిన గాడిద మాత్రమే. ఆ గాడిద తప్ప అక్కడ ఎటువంటి క్లూ లేదు. ఆ గాడిదను పోలీసులు స్టేషన్కు తీసుకుని వచ్చి బంధించి ఉంచారు. పై ఆఫీసర్లు మాత్రం గాడిదను మనం ఏం చేసుకుంటాం, దానికి తిండి దండగా అని అంటూ ఉన్నారు. అలాగని గాడిదను ఆధారం చేసుకుని ఆ దొంగలను పట్టుకోవడం కూడా చాలా కష్టమే. అది సాధ్యమయ్యే పని కాదు. మరి ఏ విధంగా ఈ కేసును ఛేదించాలి తెలీదు. పోలీసులు తలలు పట్టుకుంటూ ఉన్నారు ఈ కేసు విషయమై. మరోపక్క పై ఆఫీసర్స్ నుండి ఈ కేసు విషయమై ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఈ కేసు తీసుకున్న పోలీస్ ఆఫీసర్ రోజులాగా ఆ రోజు కూడా ఉదయం ప్రార్థన చేస్తూ బైబిల్ చదువుతూ ఉంటే, బ్యాంకు దోపిడీ కేసును ఏ విధంగా పరిష్కరించాలో, ఆ దొంగలను ఏ విధంగా పట్టుకోవాలో తెలియడం లేదు దేవా, ప్రభువా, దయచేసి నాకు సహాయం చేయి, జ్ఞానాన్ని దయచేయి అని ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన హృదయంలో దేవుడు ఒక వాక్యాన్ని చదవమని ప్రేరేపిస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనము. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును అనే వాక్యం చదవగానే ఈ కేసులో పరిష్కారము ఈ వాక్యం ద్వారా దేవుడు చూపిస్తున్నాడు అని ఆ ఆఫీసర్ గ్రహించాడు. ఆ వాక్యము ఆయనలో విశ్వాసాన్ని, సాధించగలననే నమ్మకాన్ని మరింత పెంచాయి. వెంటనే ఆ గాడిదకు మూడు రోజుల పాటు ఏమీ పెట్టవద్దని ఆర్డర్ వేశాడు. నాలుగో రోజు ఆ గాడిదకు కట్టిన తాడులను విప్పి ఆ గాడిదను వదిలిపెట్టాలని, పైగా ఆ గాడిద ఎటు వెళ్తుందో తెలుసుకోవడానికి సివిల్ డ్రెస్సుల్లో పది మంది పోలీసులు ఆ గాడిదను దూరం నుండి వెంబడిస్తూ అది ఎటు వెళ్తుందో చూడాలని ఆర్డర్ వేశాడు. ఆ ఆ గాడిద కొద్ది దూరం స్ట్రైట్గా వెళ్ళి కుడికి తిరిగింది, కొంచెం దూరం వెళ్ళి ఎడమకు తిరిగింది, అటూ ఇటూ తిరిగి చివరకు ఊరు చివర్లో ఉన్న అడవిలో పాడుబడ్డ ఇల్లు ఒకటి ఉంది. అక్కడికి వచ్చి గాడిద ఆగింది. పోలీసులు ఆ ఇంటి చుట్టుముట్టారు. అక్కడే ఆ ఇంట్లో దాక్కున్న దొంగలను అరెస్ట్ చేశారు. వారు దోచుకున్న సొమ్మంతా రికవరీ చేసుకున్నారు. ఆ పోలీస్ ఆఫీసర్కి ఆ రాష్ట్రంలో మంచి పేరు కూడా వచ్చింది. ఆ పోలీస్ ఆఫీసర్ మాత్రం దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి, ప్రభువా, నేను బైబిల్ చదివి ఉండకపోతే, ప్రార్థన చేసి ఉండకపోతే ఆ వాక్యము నాకు తెలిసి ఉండేది కాదు. ఆ కేసును నేను పరిష్కరించి ఉండేవాడని కాదు. ప్రభువా, ఈ కేసును పరిష్కరించడానికి నీవే నాకు సహాయం చేశావు. నీ నామము స్తుతించబడునుగాక. సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావములు యుగ యుగములు నీకే చెల్లునుగాక. ఆమేన్ అని దేవుని స్తుతించాడు. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ప్రతిరోజు బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం అలవాటు చేసుకున్న కుటుంబాలలో అత్యధికమైన విజయాలు సాధించగలుగుతాము అని ఇలాంటి సాక్ష్యాల ద్వారా నిరూపితమవుతుంది. రోజులో మీరు ఎంత బిజీగా ఉన్నా సరే దయచేసి బైబిల్ చదవడం మానవద్దు. ఈరోజు మీ జీవితంలో, మీ ఉద్యోగంలో, మీరు చేసే వ్యాపారంలో వచ్చే సమస్యలు అనే చిక్కుముడుల నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక అల్లాడిపోతున్నారేమో. ఈరోజు ఒంటరిగా కూర్చొని నాకు సహాయం చేసేవారే లేరు, నన్ను అర్థం చేసుకునేవారే లేరు అని కృంగిపోతున్నారేమో. అయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇన్నాళ్ళు మీరు దేవునిపై ఆధారపడకుండా మీ సొంత ఆలోచనలతో నష్టపోయి ఉండవచ్చు. నాకు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరు అని యేసయ్య చెప్పినట్లుగా కనీసం ఇప్పటి నుండైనా జ్ఞాపకము తెచ్చుకొని ఆయన చెంతకు మీరు చేరినట్లయితే మీ సమస్యలన్నింటికీ పరిష్కారము చూపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆనాడు పోలీస్ ఆఫీసర్ సేవించిన దేవుణ్ణే ఈరోజు మీరు, నేను, మనము అందరము సేవిస్తున్నాము. ఆయన సమస్యలను పరిష్కరించిన దేవుడు మీ సమస్యలను తప్పక పరిష్కరిస్తాడు. ఆమేన్. Praise the Lord.